హలో, నమస్తే. ముందుగా నా వైపు నుంచి అందరికీ వరలక్ష్మి వ్రతం శుభాకాంక్షలు. మీరు అందరూ వరలక్ష్మి వ్రతం అందరూ బాగా జరుపుకున్నారని చెప్పి ఆశిస్తున్నాను. ఇది నా మొదటి వరలక్ష్మి వ్రతం అనమాట. అంటే పెళ్ళైన 2.5 సంవత్సరాల తర్వాత మొదటగా వరలక్ష్మి వ్రతం అనేది నేను ఈ సంవత్సరం చేసుకోగలను. సో మొదటి వ్రతము అత్తయ్య గారి ఇంట్లోనే జరుపుకుంటాం కదా. సో ముందుగా అయితే మేము రాత్రే అమ్మవారిని ఇలా అలంకరించుకుని పెట్టుకున్నాం అనమాట. చాలా నిండుగా ఆనందంగా కనిపించారు అమ్మవారు అయితే నాకు. అండ్ ఇలా నేను 4:30కి లేచి ఇంట్లో అన్ని పనులన్నీ చేసుకుని తలస్నానం చేసి అమ్మవారికి నైవేద్యం ఉంటుంది కదా, 9 రకాల నైవేద్యం స్టార్ట్ చేశాను అనమాట. యాక్చువల్గా అయితే మా అత్తయ్య గారు సహాయానికి ఉంటారు. మా అత్తయ్య గారికి బాగోకపోవడం వల్లనే నేను అన్నీ నేనే చేసుకుంటున్నాను. మా అత్తయ్య గారికి టైఫాయిడ్ రావడం వల్ల, పాపం అత్తయ్య గారికి లేగలేకపోవడం వల్ల నేను చేసుకుంటున్నాను. అండ్ మా బాబు కూడా మాతో పాటే లెగిసిపోయారు. సో 9 రకాల నైవేద్యం వచ్చి మనకి పులిహార, పాయసం, తాలికలు, కుడుములు, బెల్లం కుడుములు, ఇంకా గారెలు, తీపి గారి, పొడి గారి, శనగలు <laughs> అండ్ చలివిడి, వడపప్పు, ఇవన్నీ అందరు చేసుకుంటారు కదా. అలాగే నేను కూడా అన్ని రకాల నైవేద్యం, 9 రకాల నైవేద్యం ప్రిపేర్ చేసుకున్నాను. అంటే 5:30కి స్టార్ట్ చేస్తే 7:30 కల్లా నాకు 9 రకాల నైవేద్యం అయిపోయింది. నేను ఎప్పుడు కూడా నైటే అని లిస్ట్ అవుట్ చేసుకుంటాను, ఏమేమి చేయాలి, మొదటగా ఏం ఫినిష్ చేయాలి. అందుకే నాకు పని కూడా కొంచెం నీట్ అండ్ క్లీన్గా త్వరగా త్వరగా అయిపోతుంది. నన్ను జనరల్గా మా ఫ్రెండ్స్ అడుగుతారనమాట, వంటలన్నీ బాగానే చేసేస్తావు, ఎలా మేనేజ్ చేస్తావు అని. సో నేను ఇలాగే మేనేజ్ చేసుకుంటాను అనమాట. ఫస్ట్ అన్నీ లిస్ట్ అవుట్ రాసేసుకుని పెట్టుకుంటాను. ముందుగా నేను పులిహోర, సేమియా అంటే తొందరగా అయిపోయి ఫస్ట్ ఫస్ట్ చేసేసుకుంటాను. కొంచెం ప్రాసెస్ టైం ఉంటుంది కదా, లైక్ నూనెలో వేపేవి అన్నీ కంగారు పడకుండా నీట్గా చేసుకుంటే మనకి పని తగ్గుతుందన్నమాట. హడావడిగా చేసామంటే చుట్టూ అంత మెస్సీ అయిపోతుంది. అప్పుడు మళ్ళీ ఇంకా మనకి పని ఒత్తిడి పెరిగిపోతుంది శుభ్రం చేసుకోవడానికి. అందుకే నేను లాస్ట్లోనే గారెలు చేసుకుంటున్నాను. ఫస్ట్ పాకం గారెలు, అంటే పాకంలో గారెలు వేసేసిన తర్వాత మళ్ళీ పొడి గారెలు చేసుకుంటాను. పొడి గారెలు అయిపోయిన తర్వాత పెరుగు ఆవిడ, పెరుగు గారు అంటారు కదా, పెరుగు ఆవిడ చేసుకుంటాను అనమాట. సో నేను ఎప్పుడు నా వంటల పద్ధతులు తీరు ఇంతే అనమాట. చుట్టూ కూడా నీట్గా ఉండాలి. అండ్ మొత్తం అంతా నాకు వంటలు చేసుకోవడం, ఇంకా కిచెను అంట్లన్నీ శుభ్రం చేసుకునేసరికి 7:30 అయిపోయింది. ఒక పక్క మా వారేమో పూజ దగ్గర అన్ని చక్కగా నాకు అవిరిచి పెడుతున్నారు. ఇప్పుడే కాదండి, నాకు పెళ్ళైన దగ్గర నుంచి, నాకు మా వారికి పెళ్ళైన దగ్గర నుంచి నేను మా వారు అన్నీ ఇలాగే చేసుకుంటాం, కలిసే చేసుకుంటాం. నేను ఇల్లు తుడిస్తే ఆయన తోరణాలు కట్టడం కానీ, నేను ఇక్కడ అమ్మవారికి నైవేద్యం చేస్తే ఇక్కడ పూజ దగ్గర అని నాకు సర్ది పెట్టడం అనేది మా వారు చేస్తూ ఉంటారు. అండ్ నా పని అంతా అయిపోయిన తర్వాత నేను కొంచెం టీ కాఫీ బ్రేక్ తీసుకున్నాను. ఇంకా మళ్ళీ ఇంకోసారి స్నానం చేసేసి చీర కట్టుకుని చక్కగా రెడీ అయ్యి పూజ చేసుకుందామని. మా బాబమ్మ ఇంకా నిద్రకొచ్చింది. బండి 4:30కి లేచాడు కదా, ఇంకా నిద్రకొచ్చింది. పాలు అడుగుతున్నాడు అనమాట. పాలు తాగేసి ఇంకా మా బాబుని కూడా పడుకోబెట్టేశాను. మా బాబు పడుకున్న తర్వాత నేను చక్కగా ప్రశాంతంగా నేను మా వారు మళ్ళీ స్నానం చేసేసి మా వారు పంచి కట్టుకుని నేను శారీ కట్టుకుని రెడీ అయ్యాను. ఇంక ఇక్కడంతా రెడీ అయిపోయింది. ఇదంతా చేయడానికి మా వారికి 1 అవర్ పడింది. దేవుడి దగ్గర చదవడం కూడా చాలా పెద్ద పనేనండి. సో నాకు చాలా హెల్ప్ అయింది మా వారి వలన. ఇంట్రెస్ట్ అనమాట మా వారికి. యాక్చువల్గా అయితే మా వారు సాఫ్ట్వేర్ ఇంజనీరింగ్, కాకపోతే పురోహిత వృత్తి ఏం కాదు, కానీ ఆయనకి చాలా ఇంట్రెస్ట్ అనమాట. నేర్చుకున్నారు, హాబీ అనుకోవచ్చు. సో నేను చేసిన నైవేద్యం అన్నీ కూడా అమ్మవారి దగ్గరే పక్కన పెట్టుకున్నాను, ఎందుకంటే మళ్ళీ మనం పూజ మధ్యలో లెగకూడదు కదా, అందుకని. సో అన్నీ చక్కగా రెడీ అయిపోయాను. నేను కూడా అన్ని చక్కగా కావాల్సిన అన్ని పువ్వులు వాయనానికి ఇచ్చుకోవడానికి ఇది అన్నీ రెడీగా పక్కనే పెట్టుకుని ఇంకా మధ్యలో లెగకూడదని చెప్పి పూజ అయితే మొదలైంది. 9ంటికి పూజ మొదలు పెట్టాము. ఇంకా చాలా బాగా జరిగింది పూజ అయితే. మా వారే కథ చదివారు, మా వారే మొత్తం మంత్రాలన్నీ చదవడం అని చేశారు. చాలా అంటే చాలా ఇంట్రెస్ట్ అనమాట. మీరు చూసే ఉంటారు ఇంతకుముందు వ్లాగ్స్లో కూడా. మా వారు చాలా బాగా పూజ చేస్తారు, మంత్రాలు చాలా బాగా చదువుతారు యాక్చువల్గా.
ఓం చంచలాయ నమః పాదౌ పూజయామి, చపలాయ నమః జానూని పూజయామి, పీతాంబరధరాయ నమః ఉరుం పూజయామి, కమలవాసిన్యే నమః కటిం పూజయామి, పద్మాలయాయ నమః నాభిం పూజయామి, మదనమాత్రే నమః స్తనౌ పూజయామి, లలితాయ నమః బుధద్వయం పూజయామి, కంబుకంఠాయ నమః కంఠం పూజయామి, సుముఖాయ నమః ముఖం పూజయామి, శ్రియై నమః ఓష్ణ పూజయామి. శుచిం స్వాహం సద్యాం సుధాం ధాన్యాం హిరణ్యం లక్ష్మీం నిత్యపుష్టాం విభావరిం అదితిం చాతిథిం దీప్తాం వసుధాం వసుధారిణిం.
అలా మాకు కథ కూడా చదివారు మా వారు చక్కగా, చాలా బాగా. చారుమతి గురించి ప్రతి సంవత్సరం వింటానే వచ్చాను నేనైతే. అండ్ ఇలాగా అమ్మవారికి కూడా నైవేద్యం పెట్టి కొబ్బరికాయ కొట్టి చేస్తున్నాను. యాక్చువల్గా అయితే మాకు చిన్నన్నయ్య చిన్నొదిన దగ్గరలో ఉంటారు, మా అత్తయ్య గారు ఊరి దగ్గరలో. మా చిన్నొదిన వచ్చింది పూజ టైంకి. సో మా వదినే చక్కగా నాకు వీడియోలు తీసి పెడుతుంది అనమాట. అనుకోవచ్చు కదా వీడియోలు ఎవరు తీస్తున్నారని. అందుకని వంట చేసినప్పుడు మా వారు వీడియో తీశారు. ఆయనకి నేను, నాకు ఆయన, మళ్ళీ మా వదిన అన్నిటికీ హెల్ప్గా ఉంటుంది. కొబ్బరికాయ కొట్టినప్పుడు పువ్వు వచ్చింది, వదిన అంటుందన్నమాట, ఏం కోరుకున్నావు గట్టిగా కోరుకున్నావు అయిపోతుంది, అమ్మవారి అనుగ్రహం నీతోనే ఉందని చెప్పి మా వదిన అంటుందన్నమాట. సో మా అన్నయ్య చిన్న అన్నయ్య గారు రావడం కూడా మాకు హెల్ప్ అయింది. పూజ టైంకి మా బాబు లేచాడు. మా బాబుని చక్కగా వాళ్ళ మామయ్య గారు చూసుకుంటున్నారు. మేము చక్కగా పూజ చేసుకున్నాం, ఎటువంటి ఆటంకాలు రాకుండా. చాలా అంటే చాలా బాగా జరిగింది పూజ. అసలు అత్తయ్య గారికి ఒంట్లో బాగాలేదు, మా అత్తయ్య గారు కూడా ఒంట్లో బాగోలేదు. అసలు ఈ వరలక్ష్మి వ్రతం ఎలా జరుపుకుంటానని చెప్పి చిన్న భయం ఉండాలి, కానీ అమ్మవారి అనుగ్రహంతో చాలా అంటే చాలా బాగా జరిగింది. సో తల్లి వాయనం ఉంటుంది కదా, తల్లి వాయనం వచ్చి నేను మా చిన్న వదిన గారికి ఇచ్చాను. నాకు ఇద్దరు ఆడపడుచులు, పెద్ద వదినము హైదరాబాద్లో ఉంటారు, చిన్న వదినము మా అత్తయ్య గారు ఊరి దగ్గరలో ఉంటారు. మా పెద్ద వదిన చిన్న ప్రాబ్లం వల్ల రాలేకపోయారనమాట.
సో చిన్న వదినకి తల్లి వాయనం ఇచ్చాను. అండ్ మా చుట్టుపక్కల అందరికీ ఒక 7 మెంబర్స్ దాకా నేను అందరికీ వాయనం ఇచ్చుకున్నాను అనమాట. చక్కగా పసుపు రాసి గంధం కుంకుమ పెట్టి తల్లులందరికీ నేను వాయనం ఇచ్చుకున్నాను. చాలా అంటే చాలా బాగా జరిగింది వరలక్ష్మి వ్రతం. మీరందరూ కూడా నా వరలక్ష్మి వ్రతం పూజ చూసి చాలా ఆనందం పడి ఉంటారని ఆశిస్తున్నాను. అలాగే మీ ఆశీర్వాదం ఎప్పుడు నాతో ఉండాలని కోరుకుంటున్నాను. నన్ను మా వాడిని మీరందరూ నన్ను ఆశీర్వదించండి. మీ ఆశీర్వాదం ఎప్పుడు మాతోనే ఉండాలి. ఇంక ఇలాంటి ఎన్నో పూజలు, ఎన్నో వరలక్ష్మి వ్రతం జరుపుకోవాలని కోరుకుంటున్నాను నేను. సో ఇలా నేను రెడీ అనమాట. నా శారీ గురించి చెప్దాం అనుకుంటున్నా. ఇది చేనేత శారీ అండి. నాకు చాలా ఇష్టం చేనేత శారీస్ అంటే, సింపుల్గా ఉంటే చాలా ఇష్టం. అండ్ నేను వేసుకున్న హారం మా మావయ్య గారు నాకు పెళ్ళిలో ఇచ్చిన హారం అనమాట. సో అలా అంతా రెడీ అయ్యి పూజ చేసుకున్నాను.
ఇంకోసారి.